కన్యా రాశి వారికి మీరు ఏమి చేయకపోయినా పర్లేదండి, కానీ దసరా లోపు కనుక మీరు ఈ వీడియో చూడకపోతే జీవితాంతం కూడా నరకం అనుభవిస్తారు. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇదేంటక్క ఇలా చెప్తున్నారు, మీరేమన్నా శపిస్తున్నారా అని చెప్పి దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే ఈ వీడియో మీ కంట పడింది అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టే మీరు పడుతున్న కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీరు బయటపడాలి అని చెప్పి అమ్మ కోరుకుంటుంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని మీరు అదృష్టంగా భావించి వీడియోని చూడండి. అసలు ఏం జరగబోతోంది, ఏం చేయాలి, పడుతున్న కష్టాల నుంచి సమస్యల నుంచి బయటపడాలి అంటే ఎటువంటి నియమాలు పాటించాలి? ఏ నియమాలు అవసరం లేదండి. చిన్న పని, రూపాయి కూడా ఖర్చు లేని పని చేసుకుంటే చాలు, సరిపోతుంది. వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరిపోయాయి. మీరు కూడా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. కన్యా రాశి వారు ఈ యొక్క దసరా లోపు, అంటే ఇప్పుడు మనకి శరన్నవరాత్రులు అనేవి జరుగుతున్నాయి. దాదాపుగా మనం ఏడవ రోజు కూడా వచ్చేసేసాము. అక్టోబర్ రెండవ తారీఖు మనకి దసరా పండుగతోటి, విజయదశమితోటి ఈ యొక్క నవరాత్రులు పండుగ అనేవి పూర్తిగా ముగిసిపోతాయి. ఈ యొక్క నవరాత్రులలో మీకు ఈ వీడియో కంటపడినా కానీ, కనీసం దసరా రోజు మీ కంటపడినా కానీ నిజంగా మీకు అమ్మ యొక్క అనుగ్రహం అనేది ఉంది కాబట్టే పడింది అని చెప్పి భావించండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక, చేతిలో చిల్లి గవ్వ లేని వారి సైతం అపర కుబేరులను చేసే ఒక మంచి మాట ఇందులో ఉంది కాబట్టి. అంతేకాకుండా అమ్మ యొక్క అనుగ్రహంతో మీ యొక్క కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి జీవితాంతం సర్వ సంపదలతోటి మీరు ఆనందంగా ఉంటారు. కాబట్టే కన్యా రాశి వారు నిజం చెప్పుకోవాలి అంటే చాలా అంటే చాలా మంచి మనసున్నవారండి. ఎదుటి వారికి హాని చెయ్యాలి, ఎదుటి వారిని నష్టపరచాలి, ఎదుటి వారిని నాశనం చెయ్యాలి అని చెప్పి కలలో కూడా అనుకోరు. వీరికి ఎప్పుడూ కూడా మేమేంటా, మా పని మేము చూసుకుంటే చాలు, మావి మేము అంటే ఈ మావి మేమే చేసుకోలేకపోతున్నాము, ఒకరితో మాకెందుకు, మాది మాకే సరిపోతుంది అనుకునే మనస్తత్వం కలిగిన వారు. కాబట్టి వీరి ద్వారా ఎవ్వరికీ కూడా గతంలోనైనా కానీ భవిష్యత్తులోనైనా కానీ ఎటువంటి నష్టాలు జరగవు, జరగబోవు కూడా. ఎందుకంటే వీరి యొక్క మంచి మనసే దానికి కారణం. ఎప్పుడూ కూడా స్వార్థంతో, ఈర్ష్యతోటి, అసూయతోటి ఒకరి మీద పగబట్టిన పాముల్లాగా కొంతమంది ఉంటారు. కానీ కన్యా రాశి వారు ఆ కోవకు చెందినవారు కాదు. ఎప్పుడూ కూడా నా అనుకుంటే వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు. స్నేహితులకైనా కానీ వారి వంతు సహాయం వారికి చేస్తారు. బంధుమిత్రులని నా వారు, నా బంధువులు, నా రక్త సంబంధం కలిసిన వారు, నా తోబుట్టువులు, నా అత్తింటి వాళ్ళు, నా పుట్టింటి వాళ్ళు అని చెప్పి ఎప్పుడూ కూడా ఎవరికి ఇచ్చే గౌరవాన్ని వారికి ఇస్తారు. పెద్దవాళ్ళకి గౌరవాన్ని ఇస్తారు, పిల్లలకి ఆప్యాయతను ప్రేమను చూపిస్తారు. కాబట్టి కన్యా రాశి వారి మీద ఎప్పుడూ కూడా భగవంతుని అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. కానీ భగవంతుని అనుగ్రహం ఉన్నప్పటికీ కూడాను కొన్ని కర్మలు అనేవి వెంటాడి వేధిస్తూ ఉన్నాయి వీరిని. కొంత ఈ మధ్య అసంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతున్నారు అని చెప్పుకోవచ్చు. మానసికమైన ఒత్తిడులు, చేతిలో టైంకి సరిపడా ధనం లేకపోవడం, దీనివల్ల కొన్ని చిన్న చిన్న అవమానాలు అనేవి ఎదుర్కోవడం, చిన్న చిన్న ఆశలను కూడా చంపుకోవడం, చెయ్యాలి అనుకున్న పని చేయడానికి వాయిదా వేసుకోవడం, ఏ పని మీద కూడా శ్రద్ధ అనేది లేకపోవడం, పదే పదే పడుకోవాలి, కూర్చోవాలి, రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి అనిపిస్తూ ఉండడం, వీటన్నింటికీ కూడా కారణం కొన్ని కర్మలు అనేవి. అంతేకాకుండా కొంతమంది దృష్టి దోషాలు అనేవి మీ మీద ఎక్కువగా ఉండటం అని చెప్పి చెప్పొచ్చు. కర్మలు అని చెప్పి అంటున్నారు కదక్క, మేమేం కర్మలు చేశాము, మీరే చెప్పారు కదా మేము ఎప్పుడూ ఒకళ్ళ చెడు కోరుకోము అని చెప్పి. అంటే నిజమే, ఈ మాట వాస్తవమే. కానీ మీరు గత జన్మలో చేసిన కర్మల ఫలితాలు కూడా ఈ జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. అదే విధి అంటే. ఎందుకంటే మీరు చేసిన కర్మలు కాకపోయినప్పటికీ కూడాను మీ యొక్క పెద్దలు చేసిన కర్మలని కూడా మీరు అనుభవించాల్సి ఉంటుంది. పెద్దలు ఆస్తులను ఏ విధంగా పంచిస్తారో, అనారోగ్య సమస్యలను ఏ విధంగా పంచిస్తారో, పాపకర్మలను కూడా పంచిస్తారనమాట. కాబట్టి పెద్దలు చేసిన కర్మలను పిల్లలు కూడా అనుభవించాల్సిందే. ఇదే విధి అంటే. మరి ఈ కర్మల నుంచి ఎలా బయటపడాలి అంటే దానికి కూడా ఒకే ఒక్క మార్గం ఉంది. ఆ మార్గాన్ని కూడా నేను చెప్తాను. ఇప్పుడు మీరు పడుతున్న మానసికమైన సమస్యలకి కానీ, చిన్న చిన్న శారీరక అనారోగ్య సమస్యలకు కానీ, మీ యొక్క ఒత్తిడికి కానీ, వీటన్నింటికీ కూడా ఒక పరిష్కారం అయితే ఉంది. అదేంటి అంటే కనుక ఫస్ట్ మీరు మిమ్మల్ని నమ్ముకోవడం అయితే మొదలు పెట్టండి. ఎదుటి వారి మీద నమ్మకాన్ని పెట్టుకోవడం, ఎదుటి వారి మీద ఎక్కువగా ప్రేమను చూపించడం, ఎదుటి వారి మీద ఆధారపడటం మానుకోండి. మీరెప్పుడూ కూడా అనుకుంటారు, మీ యొక్క బంధువులలో నాకు నా వెనుక ఉంటే నాకు వీరే కదా సపోర్ట్ అనేది, వీరిని కనుక నేను నిర్లక్ష్యం చేసుకుంటే నాకంటూ ఎవరున్నారు, నేను ఒంటరిగా అయిపోతే నాకు సమాజంలో గౌరవం దక్కదేమోనని చెప్పి. అది ఒక రకంగా కరెక్టే, కాదు అని చెప్పి నేను చెప్పడం లేదు. ఎందుకంటే మనం మీ యొక్క బంధువుల్లోనే మీకు శత్రువులు ఉన్నారండి. ఇది ఫస్ట్ పాయింట్, మీరు అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఎప్పుడైనా కానీ అవతలి వ్యక్తికి మనం నాలుగు సార్లు సహాయం చేశాము అనుకోండి, అవతలి వ్యక్తి మనకి ఒక్కసారైనా సహాయం చేయడానికి ముందడుగు వేయాలి. అవునా కాదా? అవును అయితే ఎస్ అక్క అని చెప్పి కామెంట్ చేయండి. అలా కాకుండా అవతలి వారు మన నుంచి నాలుగైదు సార్లు సహాయం పొంది, అదే మనం వారి నుంచి సహాయం కోరినప్పుడు మనల్ని కనుక వారు నిర్లక్ష్యం చేస్తూ ఉంటే కనుక దాని అర్థం ఏంటి? వారు మనల్ని పట్టించుకోవడం లేదు, మనకి గౌరవాన్ని ఇవ్వడం లేదు, మనకి విలువనివ్వడం లేదు అని చెప్పి. సరే, విలువనివ్వకపోయినా కూడా పర్లేదు, సహాయం చేయకపోయినా కూడా పర్లేదు, మన నుంచి సహాయం చేయించుకున్నా కూడా పర్లేదు, మన బంధువులలోనే. మరి మన మీద ఎందుకు వేరే వారికి చెడ్డగా చెప్పడం, చాడీలు చెప్పడం, మనల్ని ఎదుగుతూ ఉంటే ఎదగనివ్వకుండా తొక్కాలి అని చెప్పి ఎందుకు ట్రై చేయడం? అంతేకాకుండా మన యొక్క కర్మలు ఇంకా అనుభవించాలి, వీరు కష్టపడుతుంటే ఇంకా వీరికి కష్టాలు రావాలి అని చెప్పి ఎందుకు కోరుకోవడం? నలుగురిలో మన మీద మన యొక్క బంధువులలోనే, అంటే వారికి మనకి ఒకే బంధువులు ఉంటారు కదా, అలా మన యొక్క బంధువులలోనే మన మీద ఉన్న మాటలు లేని మాటలు చాడీలుగా చెప్పి మనల్ని ఎందుకు డౌన్ చేయడం? దీని అంతటికీ కూడా కారణం ఏంటి అంటే ఈర్ష్య, అసూయ, స్వార్థం. వారి దగ్గర లేనిదేదో మన దగ్గర ఉంది అని చెప్పి వారు అనుకోవడం, మనల్ని చూడలేకపోవడం. మరి ఇటువంటి వారు మనకి అవసరమా అని చెప్పి ఒక్కసారి ప్రశ్నించుకోండి. ఎప్పుడైనా పాము చిన్నగా ఉన్నప్పుడు తెచ్చుకొని అయ్యో పసిపాము కదా ఇది అని చెప్పి దానికి మనం పాలు పోసి పెంచుకున్నాం అనుకోండి, దాని బుద్ధి పోగొట్టుకుంటుందా? అదే పాము మనల్ని కాటేస్తుంది, మనల్ని చంపేస్తుంది. అలాగే పాముల్లాంటి వ్యక్తులు, పాముల్లాంటి బంధువులతోటి అవసరం లేదు. వారి వల్ల మీకు విలువ లేకపోయినా పర్లేదు, మీరు ఒంటరిగా ఉన్నా కూడా పర్లేదు. కానీ ఇక్కడ మీకు ఒక ప్రశ్న అడుగుతారు నన్ను, ఏంటి అంటే కనుక, అక్క మరి అవసరమైనప్పుడు వాళ్ళు మన అవసరాలు తీర్చుకుంటున్నారు కదా, వారి అవసరాలు మన దగ్గరికి వచ్చి, మరి మనకు అవసరమైనప్పుడు మనం వెళ్ళి అడిగితే దూరంగా ఉంటున్నారు కదా, ఒకటికి రెండు సార్లు అడిగి మన అవసరం తీర్చుకోకూడదా అని చెప్పి తీర్చుకోవచ్చు. కానీ మనసులో ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అవసరమైనప్పుడు వెళ్ళి. అంటే అక్కడ ఉన్నది గాడిద, అక్కడ ఉన్నది వసుదేవుడు. దేవుడికే గాడిద కాళ్ళు పట్టుకున్నాడంటే అక్కడ అవసరం అనేది ఉంది కాబట్టి. అలా మీరు కూడా మీ యొక్క చెడు కోరుకునే వారిని గాడిదలుగా భావించి అవసరమైనప్పుడు రెండు మూడు సార్లైనా కానీ అడిగి మీ యొక్క అవసరాలు తీర్చుకోండి. తప్పే ఉంది, మన అవసరాలు వారి అవసరాలు మన ద్వారా తీర్చుకుంటున్నప్పుడు మీ అవసరాలు తీర్చుకోవడంలో గాడిద అనుకొని కాళ్ళు పట్టుకోవడంలో తప్పు లేదు. మనకి మన పని అవ్వడం ముఖ్యం అక్కడ, అవును కదా? ఈ యొక్క కన్యా రాశి వారికి ఇవన్నీ కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే కన్యా రాశి వారు చాలా తెలివైన వారు. ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఎవరి యొక్క మెంటాలిటీ ఏంటి అని చెప్పి వారి యొక్క ముఖ చిత్రాన్ని చూసి అంచనా వేయగలిగే శక్తి కన్యా రాశి వారికి ఉంది. కాకపోతే కొన్ని కొన్ని చోట్ల మన అనుకొని తలదించుకుంటున్నారు. కాకపోతే అవసరం లేదు, మీరు తలదించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి మనం ఎప్పుడైతే గౌరవాన్ని ఇచ్చుకుంటామో, మనకి మనం ఎప్పుడైతే ఒక రెస్పెక్ట్ని మనం పెంచుకుంటామో అప్పుడే అవతలి వాడు కూడా మనకి గౌరవాన్ని విలువని ఇస్తారు. మనల్ని మనం మనమే దిగజార్చుకుంటే అవతలి వాడికి మన మీద ఎలా విలువ పెరుగుతుంది? కాబట్టి ఇది కూడా ఆలోచించుకోండి. కాస్త బంధుమిత్రులతోటి జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క బలం బలహీనతలు, మీ యొక్క ఓటమి గెలుపులు, మీ యొక్క లాభము నష్టాలు అనేవి ఎంత గొప్ప స్నేహితులైనా కానీ, ఎంత గొప్ప బంధువులైనా కానీ ఎదుటి వారితో పంచుకోవద్దు. మీ యొక్క కుటుంబమే మీకు ముఖ్యం. కన్యా రాశి వారు కుటుంబానికి చాలా గౌరవాన్ని ఇస్తారండి. ఇటు ఆడవారిని చూసుకున్నా కానీ ఇటు మగవారిని చూసుకున్నా కానీ కన్యా రాశి వారు తమ యొక్క కుటుంబం బాగుండాలి, తమ బిడ్డలు బాగుండాలి, వాళ్ళకి మంచి పొజిషన్ అనేది రావాలి, వారిని కష్టపడైనా కానీ చదివించుకోవాలి, నా భార్య లేదా నా భర్త నలుగురి ముందు ఎప్పుడూ కూడా తల దించుకోకూడదు, వీరికంటూ ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని ఎదుటివారు ఇవ్వాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి కన్యా రాశి వారికి చెందిన లైఫ్ పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. కాబట్టి ఈ యొక్క ముఖ్యమైన విషయాలు అంటే ఎవరితో ఓవర్గా మాట్లాడకుండా ఉండటం, ఎవరితో మీ యొక్క బలం బలహీనతలు చెప్పుకోకుండా ఉండటం, తగుమితారంగా ఉండటం అనేది మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా దసరా లోపు ఈ వీడియో మీరు చూడాలి అన్నమాట ఎందుకు వాడాము అంటే కనుక కొన్ని గ్రహస్థితి గతులలో మార్పులు రావడం వల్ల, కొన్ని జాతక దోషాలు ఉండడం వల్ల, కొంతమంది నరుల ఏడుపు మీ మీద ఉండడం వల్ల, కొంచెం స్థాన బలం అనేది తక్కువగా ఉండడం వల్ల, వీటన్నింటి కారణంగా మీరు ఇప్పుడు ప్రస్తుతం కొంచెం మానసికమైన అశాంతి, అంతేకాకుండా కొన్ని శారీరకమైన అనారోగ్య సమస్యలు, కొంచెం చేతిలో డబ్బు లేక ఇబ్బంది పడటం, ఇటువంటివన్నీ కూడా మీకు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలన్నింటి నుంచి బయటపడాలి అంటే ఈ యొక్క నవరాత్రులు, విజయదశమి మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. అయితే ఏం చేయాలి అన్న మాటకి వస్తే మీరు ఒక్కరోజు చేసినా చాలండి. మీ యొక్క ఈ నవరాత్రులు అన్ని రోజులు చేయాల్సిన అవసరం లేదు. మనం ఎటు ఇప్పుడు ఈరోజు ఏడో రోజుకి వచ్చేసేసాము. ఇంకా మనకి చూసుకుంటే అక్టోబర్ రెండు తోటి పండగ ముగుస్తుంది. అక్టోబర్ రెండో తారీఖు మీరు ఉదయం పూట చేసుకున్నా కూడా సరిపోతుంది. ఏం చెయ్యాలి అన్న మాటకి వస్తే మీరు ఆ రోజు ఉదయాన్నే ఏ రోజు అయితే నవరాత్రుల్లోనైనా కానీ విజయదశమి రోజైనా కానీ గుర్తుంచుకోండి, ఆ రోజు మీరు చేసే రోజు ఉదయాన్నే నిద్ర లెగవండి. చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. ఈ విధంగా పసుపు నీళ్లు చల్లుకున్న తర్వాత మంచిగా మీరు తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాత నలుపు రంగు వస్త్రాలు మాత్రం ధరించకూడదు, గుర్తుంచుకోండి. ఈ విధంగా మీరు ఎరుపు రంగు చీర కట్టుకోండి మీ దగ్గర ఉంటే. ఆ రోజు మగవారైనా కానీ ఎరుపు రంగు షర్ట్ ఉంటే ఎరుపు రంగు షర్ట్ వేసుకోండి, లేదంటే ఇంకా వేరే కలర్ ఏదైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇక ఈ విధంగా మీరు చక్కగా మంచిగా బట్టలు వేసుకొని, ఉతికిన బట్టలు మాత్రమే వేసుకొని మంచిగా తలస్నానం చేసిన తర్వాత దేవుని పటాలు మీరు ఆల్రెడీ అంతకుముందు తుడుచుకుంటే పర్వాలేదు. ఒకవేళ తుడుచుకోకపోతే కనుక చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని గంధమ రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత మీరు మంచిగా పూలని పెట్టండి. ఇక్కడ నేను ఈ పూలు ఆ పూలు అని కూడా చెప్పట్లా, మీ పెరట్లో ఉండే మందార పూలు కూడా పెట్టుకోవచ్చు, కొనుక్కొని తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. అమ్మకి కావాల్సింది భక్తి, నమ్మకం, శ్రద్ధ, అంతే. ఈ ప్రేమ, ఈ ఒక్క విషయాలు మాత్రమే గుర్తుంచుకోండి. ఇక పూలతోటి అలంకరించుకున్న తర్వాత మీ దగ్గర అమ్మవారి విగ్రహం చిన్నది ఉంటే పర్లేదు, ఒకవేళ లేకపోయినా కూడా పర్లేదండి, కొనుక్కొని తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకును శుభ్రంగా కడిగి తుడిచి తమలపాకును దేవుని గుట్లో పెట్టుకోండి. తర్వాత ఒక రూపాయి బిల్లని తీసుకోండి. రూపాయి బిల్లని పాలతో కడగండి. పాలతో ఎందుకు కడగమంటున్నామంటే ఆ చేతులు ఈ చేతులు మారి వస్తుంది కాబట్టి ఆ రూపాయి అనేది శుభ్రంగా మీరు పాలతోటి కడగడం వల్ల మంచి ఏమైనా దోషాలు మైలు ఏదైనా ఉంటే పోతుందన్నమాట. ఈ విధంగా పాలతోటి కడిగిన తర్వాత మళ్ళీ నీటితోటి కడగండి. నీటితోటి కడిగిన తర్వాత శుభ్రంగా తుడిచేసి ఆ రూపాయి బిల్లని గంధుమ రాసి కుంకుమ బొట్టు పెట్టి అలంకరించుకోండి. ఆ యొక్క రూపాయి బిల్లే మనకిప్పుడు అమ్మవారితో సమానం అని మీరు భావించండి. తమలపాకు మీద కాస్తంత పసుపు, కుంకుమ, రెండు అక్షింతలు వేసి ఆ రూపాయి బిల్లను తమలపాకు మీద పెట్టండి. పెట్టిన తర్వాత ఏదైనా కానీ నైవేద్యాన్ని సమర్పించండి. నైవేద్యానికి కూడా నేను ఇక్కడ ఈ పొంగల్ చేయాలి, లేదా ఈ దద్దోజనం చేయాలి, లేదా ఈ కట్టె పొంగల్ చేసుకోవాలి, పులిహార చేసుకోవాలని కూడా నేను చెప్పట్లా. అమ్మకు మనం ప్రేమతో పెట్టాలి కానీ అమ్మ ఏదైనా స్వీకరిస్తుందండి. ఇప్పుడు మన కన్న తల్లి మన మంచి కోరుకుంటుంది, మన నుంచి ఏమీ ఆశించదు, మన నుంచి కాస్త ప్రేమను నమ్మకాన్ని మాత్రమే కోరుకుంటుంది. అదేవిధంగా దుర్గమ్మ కూడా అలాగే కోరుకుంటుంది. బిడ్డల్ని కష్టపెట్టాలి అని చెప్పి ఎప్పుడూ కూడా అమ్మ కోరుకోదు. కాబట్టి మీరు ప్రేమగా రెండు పండ్లు పెట్టినా చాలు, లేదా రెండు ఖర్జూరాలు పెట్టినా చాలు, లేదా ఐదు కిస్మిస్లు పెట్టినా చాలు. ఈ యొక్క నైవేద్యం పెట్టడంలో ఉన్న ఆంతర్యం ఏంటి అంటే అమ్మ యొక్క దృష్టి ఆ నైవేద్యం మీద పడినప్పుడు అమ్మ దాన్ని స్వీకరించి అది మనకు ప్రసాదంగా అక్కడ పెడుతుందన్నమాట. ఆ విధంగా పెట్టినప్పుడు ఆ యొక్క శక్తితో నిండిన ప్రసాదాన్ని మనం తినడం వల్ల మనకున్న దోషాలు, మనకున్న అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అది దాని అర్థం. కాబట్టి మీరు ఏదైనా కూడా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చక్కగా దీపారాధన చేసుకోండి. ఆ దీపపు వెలుగులో అమ్మను చక్కగా ఊహించుకోండి. అమ్మ అక్కడొచ్చి కూర్చున్నట్లుగానే మీరు భావించండి. అలా భావించి చక్కగా కుంకుమ తీసుకోండి. మంచిగా కుంకుమ ప్యాకెట్ ఒకటి తెచ్చుకొని ఒక చిన్న గిన్నెలోనో ఒక చిన్న ప్లేట్లోనో పోసుకొని మీ యొక్క చిటికెను వేలు, చూపుడు వేలు ఈ రెండు వదిలేసేసి మిగతా మూడు వేళ్లతోటి కుడి చేత్తోటి చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ తీసుకుంటూ ఆ రూపాయి బిళ్ళ మీద చిటికెడు కుంకుమ చిటికెడు కుంకుమ వేస్తూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. మీ మీకు కనుక దుర్గాష్టమం అంటే దుర్గమ్మ తల్లి అష్టోత్తర నామాలు వచ్చినా కానీ, లలిత సహస్రనామాలు వచ్చినా కానీ చదువుకోవచ్చు. దుర్గా దుర్గమ్మ తల్లి అష్టోత్తర నామాలు చదువుకోవాలనుకున్నా కూడా చదువుకోవచ్చు. కొంతమంది చదువుకోలేరు కాబట్టి అటువంటప్పుడు ఏమీ అవసరం లేదు. ఈ ఒక్క మాట అనుకోండి, శ్రీ మాత్రే నమః, అది కూడా అనటం రాకపోతే మీరు ఏదన్నా మొబైల్లో పెట్టుకోవడం కానీ టీవీల్లో పెట్టుకోవడం కానీ నూట ఎనిమిది సార్లు శ్రీమాత్రే నమః అనే మంత్రం అని చెప్పి యూట్యూబ్లో కొట్టినా కానీ వస్తుంది. అది వింట కుంకుమార్చన చేసుకోండి. జస్ట్ శ్రీమాత్రే నమః అనుకోవడం, చిటికెడు కుంకుమ రూపాయి బిళ్ళ మీద వేయటం, అలా నూట ఎనిమిది సార్లు చేయండి. అక్కడ మీరు కుంకుమార్చన అమ్మకి స్వయంగా చేసినట్లు లెక్క అవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏంటక్క అంటే కనుక ఎవరైతే కుంకుమార్చన చేస్తారో ఈ యొక్క నవరాత్రులలో విజయదశమి రోజు సాక్షాత్తు ఆ దుర్గమ్మ తల్లికి చేసినట్టు లెక్క. వారికున్న దోషాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఏలినాటి శని దోషాలు, జన్మ దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ మనిషికి ఉన్న అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఏ సంకల్పం అయితే మనసులో అనుకొని కుంకుమార్చన మొదలు పెడతారో ఆ సంకల్పం అనేది పూర్తిగా తీరుతుంది. ఆ మనిషి మీద ఉండే నరఘోష, నరదిష్టి, దిష్టి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ మనిషికి సర్వ సంపదలు, సంపూర్ణ ఆరోగ్యం అనేది లభిస్తుంది. కాబట్టి కుంకుమార్చన చాలా శక్తివంతమైనది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక నియమాల విషయానికి వస్తే కుంకుమార్చన చేసేటప్పుడు మీరు ఉదయం స్నానం చేస్తారు కదా, తర్వాత మీరు పాలు పండ్లు స్వీకరించి కుంకుమార్చన చేసుకోవచ్చు. అల్పాహారం కుంకుమార్చన చేసిన తర్వాత తినండి. ఒకవేళ ఉండలేమక్క మా వల్ల కాదు అనుకుంటే కనుక అల్పాహారం తినైనా కూడా చేసుకోండి. అమ్మకు చెప్పుకోండి, అమ్మ మేము ఉండలేమమ్మా ఆకలికి, మాకు ఈ ప్రాబ్లం ఉందమ్మా. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు అయితే ఉండలేరండి. పాపం వాళ్ళకి ఆకలిని కంట్రోల్ చేసుకుంటే కళ్ళు తిరుగుతాయి, నీరసం వస్తుంది. కాబట్టి వాళ్ళ అమ్మకు చెప్పుకొని అల్పాహారం తీసుకొని చక్కగా చేసుకోండి. కాకపోతే భోజనం చేసిన తర్వాత చేయకూడదు. కుంకుమార్చన అయిపోయిన తర్వాత భోజనం చేయండి. సాయంత్రం మళ్ళీ పాలు పండ్లు కానీ అల్పాహారం కానీ తీసుకొని ఆ ఒక్కరోజు నేల పడక పడుకోండి. ఒకవేళ అది కూడా మేము పడుకోలేమక్క, మాకు కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి, కొంతమందికి ఆపరేషన్స్ అని చెప్పి, కొంతమందికి బ్యాక్ పెయిన్ అని చెప్పి ఇలా ఉంటాయి కదండి. అటువంటి వారు పాపం కింద పడుకోలేరు. అటువంటప్పుడు అమ్మకి చెప్పుకొని మంచం మీద పడుకోండి. ఏం కాదు, అసలు ఏమన్నా అయ్యిద్ది, అమ్మ మమ్మల్ని మమ్మల్ని శపిస్తుందేమో, మాకు దోషాలు తగులుతాయేమో, ఇవన్నీ అపోహలు అన్న విషయాన్ని నమ్మండి మీరు. అవి ఏవి కూడా జరగవు, అమ్మకు మీరు చెప్పుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మకు చక్కగా హారతినివ్వండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా మీరు అమ్మకి మంగళహారతి పాట పాడాలా, అయ్యో నాకు రాదే అనుకోవద్దు. చక్కగా ఒక చేత్తో గంట కొడుతూ కుడి చేత్తోటి హారతి ఇచ్చుకుంటూ ఆ హారతి వెలుగులో అమ్మ రూపాన్ని చూడండి, ఎంత సుందరంగా అమ్మ కనిపిస్తుందో, కనుల పండుగగా అనిపిస్తుంది మనకు అటువంటి సమయంలో. కాబట్టి హారతి ఇచ్చుకొని చక్కగా పూజను ముగించుకున్న తర్వాత విజయదశమి వెళ్ళిన తర్వాత అంటే అక్టోబర్ మూడో తారీఖు ఆ కుంకుమను తీసి ఒక కుంకుమ భరణిలో జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఆ కుంకుమని ప్రతిరోజు ఆడవారు నుదుటిన పెట్టుకొని పాపిట్లో పెట్టుకోండి. మగవారు బయట పనికి వెళ్ళేటప్పుడు పెట్టుకోండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టి పంపించండి. అమ్మ ఆశీర్వాదం ఉంటుంది ఆ కుంకుమలో. ఇక ఆ రూపాయి బిళ్ళను ఏం చేయాలి అంటే కనుక ఒక పసుపు క్లాత్ తీసుకోండి. తర్వాత అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తమలపాకుతో పాటు కలిపి ఆ రూపాయి బిళ్ళను కట్టేసేసి ముడుపు కట్టండి. దాన్ని ముడుపు కట్టి ఈసారి ఎప్పుడైనా అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళి అమ్మవారి హుండీలో వేసేయండి. ఇలా వేయటం వల్ల మీకున్న దోషాలు, జాతక దోషాలు, కర్మ దోషాలు, నరఘోష, నరదిష్టి, మీ దగ్గర డబ్బు లేకపోవడం వల్ల వచ్చే ఆ యొక్క బాధ, ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. ఖచ్చితంగా ఈ చిన్న పని చేసుకోండి. మీరు జీవితంలో అనుభవిస్తున్న కష్టాలు ఇప్పుడు ప్రజెంట్ కాదు, భవిష్యత్తులో అనుభవించే కష్టాల నుంచి కూడా మీరు బయటపడతారు. ధనలక్ష్మి మీ ఇంట అడుగు పెడుతుంది. అమ్మ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి కన్యారాశి వారు ఖచ్చితంగా ఈ చిన్న పని చేసుకొని చూడండి. మీ జీవితంలోకి అదృష్టాన్ని ఆహ్వానించుకోండి. అర్థమైందా? కాబట్టి ఈ యొక్క పని చేసేటప్పుడు బ్రహ్మచర్యం పాటించాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. నాన్ వెజ్ తినకూడదు. చికెన్లు, మటన్లు, కోడిగుడ్డు, ఫ్రాన్స్, ఫిష్ ఇవేవి కూడా తినకూడదు. కేవలం పప్పు లేదంటే ఈ మిగతా కూరగాయలు ఏవైనా కూడా తినవచ్చు, కానీ నాన్ వెజ్ తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి కన్యా రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కానీ శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని కానీ కామెంట్ సెక్షన్లో రాయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.